కొడుకు పిల్లమ్మ. ఆహా, ఓహో.
ఆహా.
నీరసంగా పడుతుంది పోటు.
అత్త
పా- పాట మార్చేద్దాం మీ అక్కలకే సూపర్ గట్టి కడుతుందిరా.
మా అక్క ఇంకా ఊపేస్తుంది ఇంకా.
అయితే పాట మార్చేస్తాను.
మాది
ఏ గంటలే నరస్తా కూతురా, గంటలే గంటలరా, ఉయ్యాలే. గంటలే నరస్తా కూతురా, గంటలే గంటలరా.
దండవే మేనత్త కూతురా, ఒడ్ల దండవే నా గుండెలదరా.
నీళ్ళు బిందెట్టుకెళ్ళ
ఆయన భగవంతుడికి నాయన
కోటేశ్వర భగవంతుడికి ఏం చేస్తున్నారా?
ఆయన భగవంతుడికి నాయన
అమ్మ కొడుకాను
పెళ్ళి కొడుకు చేశారా ఓ పెళ్ళి కొడుక అమ్మ కొడుకని బుద్ధ మంత్రువాణి పెళ్ళి కొడుకు చేశారు నివాస.
ఏం చేస్తున్నారు ఇప్పుడు వాళ్ళు?
వెళ్ళండి పెళ్లి కొడుకు బొట్లు పొడిచేస్తుందండి మా అక్క ఒకతే.
ఆ, ఏ అదేంటి?
ఆగమ్మా. రోగాలు కలపకుండా పొడిచేస్తుందండి వెళ్ళి తీసి.
మా పెళ్లి కొడుకుని పెళ్లి కూతురుని అలా చేశారు అలా చేశారు అడుగు.
కలిపి పడాలమ్మా.
బొడ్లో పొడుతారు మీరు పొడరా?
కొడతారు ఇక్కడ.
ఆ? ఏ ఎక్కడన్నా ఒకటే.
ఏ యువతలో ఉందండి.
బొడ్లో పొడకపోతే ఏమవుద్ది చెప్పరు ఒకసారి.
బొడ్లో పడలేదనుకో బెడ్లు కలగలేదు.
హాయ్ సన్నాసి.
అదే సంతానం కలగదమ్మా. బొడ్లో కలిపి పడండి. కలిపి పడితే కాపురం కలిసిమెలిసి ఉంటారు ఈడ ఆవిడ.
లేకపోతే అయ్యి బాబోయ్.
కాపురం విడిపోద్దండి. కలపండి ఇద్దరు కలిపి అలా పట్టుకోండి అలా పట్టుకోండి అలా పట్టుకోండి.
చూపించోసారి. కరెక్ట్గా ఉండాలి, రెండు అలాగే ఉండాలి, ఇడకూడదు అసలు. ఇద్దరు పట్టుకోండి అలాగా.
కలిపి ఇద్దరు ఇక్కడ కూడా పెట్టుకోండి అమ్మా మారత్ తల్లి.
అయ్యి బాబోయ్.
ఆ.
ఆ.
బొడ్డెత్తు నువ్వు బొడ్డెత్తు పెళ్ళి కొడుకా.
అయ్ బొట్టెత్తుతారు సన్నాసి.
అదే బట్ట ఎత్తు.
ఆ,
ముంచుమని అందులో గది రకం పొడి చేస్తున్నారు పాలే కాబట్టి నీళ్ళతో పొడిపించేశారా ఆనాడు భగవంతుడి కానీ పక్కన పెట్టేసేయండి ఆ పసుపు అంతా తీసమ్మ అందరికీ ఇవ్వండి అందరు బొట్లు పెట్టుకుంటారు శుభ్రంగా తీసి నీటిలో కలిపి అందరికి ఇవ్వండి ఆనాడు వెంకట బాబురాయన పెళ్లి చేసుకోకూడదు నేను ఇక్కడ ఉండకూడదు అలాగని భగవంతుడు సిలకల్లాంటి స్వామి సుదిరిపోతాడు సుదిరిపోతాడా అందరికీ ఇవ్వండి.
ఇంకొక రకం. ఆ నీళ్ళతో పొడి చేయము అవునండి ఆహా. ఆ, ఆ, ఇక్కడ ఉండకూడదు. ఆ, ఆహా.
స్వామి పారే బాబు.